మీరు స్క్రీన్ మీద చూస్తుంది vijayawadaలోని ప్రకాశం బ్యారేజ్. ఈ ప్రకాశం బ్యారేజ్ యొక్క గేట్లు అన్ని ఎత్తేయడం వల్ల దిగువన ఉన్న ప్రాంతాలన్నీ ముంపుకి గురయ్యాయని చెప్పి అందరూ అనుకుంటున్నారు. కానీ అసలైన కారణం అది కాదు. vijayawada సిటీ ముంపుకి గురవడానికి కారణం బుడమేరు కాలువ. ఇక్కడ మీరు చూస్తుంది ఇబ్రహీంపట్నం దగ్గర ఉన్న పవిత్ర సంగమం. పోలవరం నుంచి వస్తున్న కుడి కాలువ ఇక్కడికి వచ్చి కలుస్తుంది. ఈ పోలవరం యొక్క కుడి కాలువను పట్టుకుని మనం కొంచెం వెనక్కి వెళ్ళినట్లయితే కవులూరు దగ్గర మనకి బుడమేరు కాలువ అనేది కనిపిస్తుంది. మీకు స్క్రీన్ మీద కనిపించేదే బుడమేరు కాలువ. అది పోలవరం కుడి కాలువను దాటుకుని సిటీలోకి ఎంటర్ అవుతుంది. రెండు వేల ఐదులో వరదలు వచ్చినప్పుడు మన రాష్ట్ర ప్రభుత్వం ఈ బుడమేరు కాలువ నుంచి వచ్చే వరద నీరుని ఆపడానికి ఒక బ్రిడ్జిని ఏర్పాటు చేసింది. ఏర్పాటు చేసిన తర్వాత బుడమేరు కాలువ నుంచి వచ్చే వరద నీరుని పోలవరం కుడి కాలువ గుండా మళ్లించింది. అయితే ఇప్పుడు కృష్ణానది పూర్తిగా నిండడంతో, అంటే నైన్టీన్ మీటర్స్ కంటే ఎక్కువ వాటర్ ఉండడంతో ఈ పోలవరం కుడి కాలువ నుంచి వెళ్లే వరద నీరు వెళ్ళకపోగా మరలా తిరిగి రివర్స్ డైరెక్షన్ లో వెనక్కి వచ్చేస్తుంది. దీనివల్ల బుడమేరు బ్రిడ్జ్ యొక్క పది గేట్లు ఎత్తాల్సి వచ్చింది. దాంతో సిటీ